అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు పుట్టపర్తిలో చూడవలసినవన్నీ చూసిన తరువాత ఇప్పుడు మనం పుట్టపర్తి నుండి పెనుగొండ అనేటువంటి గ్రామానికి వెళ్తున్నాం. పెనుగొండ అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క రెండవ రాజధాని. పుట్టపర్తిలో బస్సు ఎక్కి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ స్కూల్స్, కాలేజీ అన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు. పుట్టపర్తి నుండి పెనుగొండ 35 కిలోమీటర్లు. బస్సు టికెట్ 40 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇప్పుడు ఈ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి అందాలన్నీ చూసుకుంటూ మనం పెనుగొండ వెళదాం. పెనుగొండ శ్రీకృష్ణదేవరాయల యొక్క రెండవ రాజధాని. పెనుగొండ చాలా చరిత్ర కలిగినటువంటి ఊరు. పెనుగొండలో సుమారు 360 టెంపుల్స్ ఉండేవి అని చెప్తూ ఉన్నారు. అందుకని ఆ పెనుగొండ యొక్క వైభవాన్ని చూడడం కోసం ఇప్పుడు పెనుగొండ బయలుదేరి వెళ్తున్నామండి. ఇక దారిలో మార్గ మధ్యంలో చూడండి, కొండలు, సీనరీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి మన ప్రేక్షకులకు అందరికీ ఈ ఏరియా అంతా ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ఏరియా అంతా చూపించడం జరుగుతుంది. కొండలు చూడండి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇదిగోనండి పెనుగొండ మనం చేరుకున్నాము. పెనుగొండలో మంచి సెంటర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహం చూడండి ఎంతో అద్భుతంగా ఉంది. ఈ సెంటర్లో చాలామంది పూలు అమ్ముతున్నారు. ఇక్కడ చాలా ఈ రోడ్లోని అనేక గుళ్ళు ఉండడం వల్ల ఇక్కడ పూలు ఎక్కువగా అమ్ముతున్నారు. ఇదిగోనండి పెనుగొండకి వెళ్ళి కోటకి వెళ్ళేటువంటి సింహద్వారము. ఇక్కడి నుంచే పెనుగొండ కోటలోకి వెళ్ళాలి పూర్వం. ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళే కొంది 360 గుళ్ళు ఈ రోడ్లోనే ఉండేవట. కానీ ప్రస్తుతానికి అవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకుని శిథిలమైపోయినాయి. ఆ టెంపుల్స్ని ఉన్నటువంటి ప్లేస్ని కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీధంతా మనం చూద్దాం రండి. ఇదే పెనుగొండ కోట.
శ్రీ రామచంద్రమూర్తి విగ్రహం. ఈ లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఈ ఆంజనేయ స్వామి చాలా మహిమ గల స్వామి అని చెప్తున్నారు. శ్రీకృష్ణదేవరాయలు ఏ రాజ్యం మీదకి దండయాత్రకు వెళ్ళినప్పుడు, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇక్కడ తప్పనిసరిగా ఈ ఆంజనేయ స్వామికి నమస్కరించి వెళ్ళేవారట. ఆ తరువాత విజయం చాలా సులువుగా లభ్యమయ్యేది. అందుచేత ఈ ఆంజనేయ స్వామి చాలా మహిమగల స్వామి అని ఇక్కడ అందరూ చెప్తున్నారు. ఇప్పటికీ ఆ ఆంజనేయ స్వామికి పూజలు జరుపుతూ అందరూ మొక్కుకుంటూ ఉన్నారు. ఇంకా ముందుకు వెళ్దాం పదండి. ఇదే కోట ఎంట్రన్స్ చూడండి. మనకి ఎదురుగుండా ఇంకొక టెంపుల్ కనబడుతుంది. ఇక్కడ రాళ్ల మీద శిలా శాసనాలు చెక్కబడి ఉన్నాయి. అది కొన్ని తెలుగులోను కొన్ని కన్నడంలోనూ చెక్కబడి ఉన్నాయి. అవి ఏమిటనేది అంత క్లియర్గా అర్థం కావట్లేదు. ఇది చూడండి, పురాతనమైనటువంటి గుడి మొత్తం శిథిలమైపోయింది. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా అలా ఖాళీగా ఉంది. ఇక్కడ ఒక పెద్ద ఆలయం ఉండేది అనేటువంటి ఆనవాళ్ళు మనకి కనబడుతున్నాయి. ఈ రోడ్డు ద్వారా ప్రయాణం చేస్తే మనకి ఎన్నో ఆలయాలు మనకి కనబడుతూ ఉన్నాయి. పదండి వెళదాం.
ఈ రోడ్డు చివరకు వెళ్తే శ్రీకృష్ణదేవరాయలి నివాస స్థలమైనటువంటి మహల్ కనపడుతుంది. అది కూడా మనం ముందు చూద్దాం. చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. అడుగడుగున ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. ప్రతి 10 మీటర్లకి ఒక టెంపుల్ ఉంది. రాధాకృష్ణుల విగ్రహం ఇది, కృష్ణస్వామి టెంపుల్. ఇది చాలా బాగుంది. ఎప్పుడూ పురాతనంగా 500 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ ఆలయము, ఈ విగ్రహాలు, వేణుగోపాల స్వామి ఆలయం ఇది. ఇప్పటికీ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ వీధి గుండా ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అనేక ఆలయాలు మనకి కనబడుతూ ఉన్నాయి. చూడండి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మఠం ఉంది ఇక్కడ. ఈ సందులోని రాఘవేంద్ర స్వామి వారి మఠం ఉందంటే మనం లోనకు వెళ్ళటం జరిగింది. కానీ ఆ మఠానికి సంబంధించినటువంటి పంతులు గారు ప్రస్తుతానికి బయటకు వెళ్ళారట, లేరు. అందుకని ఏదైనా అవసరం ఉంటుందని ఆ ఫోన్ నెంబరు తీసుకొని మనం మళ్ళీ వెనకకు వచ్చి ఆ వీధిలో మళ్ళీ మన ప్రయాణం సాగిస్తున్నాం. పెనుగొండలోనే ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయండి. శ్రీకృష్ణదేవరాయలు రాజ్యానికి సంబంధించి సమాచారం తెలుసుకుందాం. ఇక్కడే తిమ్మరుసు సమాధి, తిమ్మరుసు జైలు కూడా ఉంది, అది కూడా చూద్దాం. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. Thank you very much. ఓం నమో నారాయణాయ. పెనుగొండలో ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా A to Z మీకు వీడియోల రూపంలో పెట్టడం జరుగుతుంది. Thank you very much. ఓం నమో నారాయణాయ.